హాయ్ అండి అందరికీ. ఈ రోజుటి వీడియోలో ఇక్కడ చూస్తుండ్రు కదా, క్రాస్ పట్టీలు అయితే మనం ఇట్లా ఖర్చు కనిపించేటట్లు పెట్టినాం అనుకోండి, ఇట్లా పోగులు కానీ క్లాత్ కానీ అంతా బయటకు వచ్చి కొంచెం వేసుకున్నప్పుడు కొంచెం అన్కంఫర్ట్గా అయితే ఉంటుంది కదా. ఇట్లా పోగులు కానీ ఖర్చు కానీ బయటికి కనిపించకుండా ఏ విధంగా పెట్టుకోవాలని చెప్పేసి అయితే మీకు చూపిస్తా. ఈ రోజుటి వీడియోలో అయితే ఇదే ఉంటుందండి. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. చాలా వరకు మనకు టైలర్ షాపులలో కానీ బొటిక్లో కానీ ఈ విధంగానే పెడతారండి. నేనైతే నేర్చుకున్నదే ఇదే విధంగా నేర్చుకున్నా, అప్పటి నుంచి పెట్టడం కూడా అండి. ఎప్పుడు నేను ఇట్లా ఖర్చు కానీ అవి బయటికి కనిపించేటట్టు అయితే పెట్టలేదు. ఇక్కడైతే మెయిన్ క్లాత్ అయితే నేను అంటే బ్లౌజ్ పీస్వి రెండు అయితే తీసుకున్నా, అట్లనే లైనింగ్వి 4 పీసులు అయితే తీసుకున్నా. చూస్తుండ్రు కదా, ఒక పీస్ అయితే అక్కడ సైడ్, ఒక పీస్ ఇక్కడ సైడ్ అండి. మనము క్రాస్గా కట్ చేసుకున్న సైడ్ అయితే రాంగ్ సైడ్, మనం ఇప్పుడు రైట్ సైడ్ పెడుతున్నాం కాబట్టి రాంగ్ సైడ్ నుంచి దానిపైన లైనింగ్ అది పెట్టుకొని పైన వైపున నేను ఆల్రెడీ ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పేసి ఒక డాట్ అయితే పెట్టుకున్నానండి. మీకు అంత క్లారిటీగా అయితే కనిపిస్తలేదు. మనము ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మనము ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత కింది సైడ్ కూడా ఒక లైనింగ్ పీస్ అయితే పెట్టుకోండి. పైన వైపున ఒక మెయిన్ క్లాత్, అట్లనే ఒక లైనింగ్ పీసు, కింది వైపున ఒక లైనింగ్ పీసు, ఇట్లా మూడు అయితే యూజ్ అవుతాయి. నార్మల్గా కొంచెం థిక్గా ఉండి కాటన్ బ్లౌజులు ఉంటాయి కదా, దానికైతే రెండు అయినా పర్లేదండి. ఇట్లా మనం పై వైపున రెండు పెట్టుకొని కింది సైడ్ ఒకటి పెట్టుకొని ఇట్లా నీట్గా మెయిన్ క్లాత్, అట్లనే లైనింగ్, మధ్యలో మన బ్లౌజు, మళ్ళీ కింద లైనింగ్ సేమ్. దీన్ని కొద్దిగా హాఫ్ ఇంచ్ పైన సైడ్ నుంచి అయితే క్లాత్ అనేది వదిలేయాలి. లోపల సైడ్ మీకు కనిపిస్తుంది కదా, అది వదిలేసుకొని ఇట్లా నాలుగు మట్టం అనుకుంటూ మనము నీట్గా ఒక కుట్టు అయితే వేసుకుంటా కింది వరకు అయితే కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చేసేయండి. పైన సైడ్ అయితే ఖచ్చితంగా ఆది బ్లౌజ్కున్న మెజర్మెంట్ ప్రకారమే మనము క్రాస్ పట్టి అనేది పెట్టుకోవాలి. డైరెక్ట్ అది పెట్టుకున్నామంటే మనకు ఉక్కు పట్టి కాజా పట్టి అనేది పెద్ద సైజులో వచ్చేస్తుందండి. తెలియని వాళ్ళకైతే చెప్తున్నా, అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, కొత్తగా నేర్చుకుంటారు కదా. ఇప్పుడైతే మనము సేమ్ కుట్టు పైననే ఇంకొక కుట్టు, ఖచ్చితంగా రెండు కుట్లు అనేటివి ఉండాలి. కుట్టు పైననే ఇంకొక కుట్టు అనేది మనం రివర్స్ అనుకుంటూ ఇట్లా ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. పైన మనకు ఆప్షన్ అండి, నేను ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇట్లా పైన మనము నీట్గా కిందికి ఆ నాలుగు మనం పెట్టినవన్నీ నీట్గా నాలుగు అనుకుంటూ పైన వైపున మనం ఒక కుట్టు అనేది వేసుకోవచ్చు. ఇది ఆప్షను, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. మనము శారీలోంచి క్లాత్లు అయితే కొంచెం సాఫ్ట్గా అట్లా ఉంటాయి కదా, వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే దీనికి కూడా వేస్తున్నాండి, దేనికి అవసరమో దానికి వేస్తా, అన్నిటికైతే వేయను. పైన కుట్టు అనేది ఆప్షను. ఇట్లనే ఇప్పుడు పైన కుట్టు అయిపోయింది కదా, మనము ఇట్లా బ్లౌజును అనేది రివర్స్లో ఇట్లా చూసుకొని పైన షోల్డర్ నుంచి ఇట్లా చిన్నగా మీరు ఫోల్డ్ అయితే చేసుకుంటూ కింది వరకు అయితే రండి. క్రాస్ పట్టి ఎక్కడైతే జాయిన్ చేసినామో అక్కడి వరకు అయితే ఇట్లా చిన్నగా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇట్లా పైన లేయర్ అయితే కింద లైన్ మనం లైనింగ్ అది ఉంది కదా, కుట్టు కనిపిస్తుంది మధ్యలో చూస్తే, దాన్ని ఇట్లా రివర్స్ చేసుకుంటూ మళ్ళీ ఈ నాలుగుంటిని మళ్ళీ నీట్గా అనుకుంటూ మళ్ళీ పైనుండి ఒక కుట్టు అయితే కుట్టుకోండి. చూస్తుండ్రు కదా, ఈ విధంగా కుట్టు అయితే నీట్గా మళ్ళీ మనం 4 ఫోల్డింగ్స్ అంటారా, ఇవి 4 లేయర్స్ని నీట్గా మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకుంటూ చివరి వరకు వచ్చేసి సేమ్ మళ్ళీ దీన్ని కూడా 2 కుట్లు అయితే కుట్టేయండి. మళ్ళీ రివర్స్ తీసుకొని మళ్ళీ ఇంకొక కుట్టు అయితే కుట్టేసుకోండి. ఈ వీడియో అయితే నేను స్లోగా అయితే షూట్ చేసినండి, మరీ స్పీడ్గా పెడితే అర్థం కాదని చెప్పేసి మీకు కొంచెం స్లోగా అయితే ఉంటుంది వీడియో, క్లారిటీగా అర్థం కావాలని చెప్పేసి కొంచెం స్లోగా అయితే వీడియో అనేది అప్లోడ్ చేసిన. చూస్తుండ్రు కదా, ఈ విధంగా చేసినాక ఇక్కడ సైడ్ నుంచి మనము లోపల నుంచి మనం క్లాత్ అనేది బయటికి అయితే తీసేసుకోవాలి. చూస్తుండ్రు కదా, ఈ విధంగా పైనుంచి మనం లోపల మడిపినాం కదా, ఇప్పుడు లోపలిది మనం బయటికి అయితే తీయాలి. ఇట్లా తీస్తే నీట్గా మనకి ఎక్కడ కుట్లు అవి కనిపించకుండా అయితే వచ్చేస్తుంది. మనము లాస్ట్ చివర కూడా మళ్ళీ ఒక కుట్టు అనేది మనం క్రాస్ పట్టి పైన వేసుకోవచ్చు. పైన కింద అనేది ఆప్షన్ అండి, వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, వేసుకునే వాళ్ళు అయితే వేసుకోరు. వేసుకుంటేనే నీట్గా మనకి కూసుంటుంది క్రాస్ పట్టి అనేది. ఎంతకైనా వేసుకుంటే బెటరేనండి. చూస్తారు కదా, ఇట్లయితే వేసుకొని ఎక్స్ట్రా కొంచెం నేను క్లాత్ అయితే నాకు ముందల సైడ్ అయితే వచ్చింది, దాన్ని అయితే కట్ చేసుకుంటున్నా. చూస్తుండ్రు కదా, ఈ విధంగా మనము క్రాస్ పట్టి అయితే పెట్టుకోవచ్చు. లోపల వైపు అయితే ఎలాంటి ఖర్చు కానీ పోగులు రావడం కానీ ఇట్లా అయితే ఉండదండి. మనకు గోల్డ్ కలర్ కానీ అట్లా పట్టు శారీస్ ఉన్నప్పుడు జరీలాగా రావడము, కొంచెం అన్కంఫర్ట్గా జస్ట్ కింద కుచ్చుకున్నట్టు అవ్వడం అయితే అసలు ఉండదు. చూస్తుర్రు కదా, ఈ విధంగా నీట్గా మీరు క్రాస్ పట్టీలు అయితే పెట్టుకోవచ్చు. సింపుల్గా ఒక్కసారి చూస్తే అర్థమైపోతుందండి నాకు తెలిసి. అదేవిధంగా నేను రెండో సైడ్ కూడా చూపిస్తున్నా. ఇదైతే ఫస్ట్ మనము రైట్ సైడ్ పెట్టుకున్నాం కదా, ఇదైతే రాంగ్ సైడ్ మలుపుకొని ఇక్కడ రైట్ సైడ్న మనము మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని దీనిపైన మళ్ళీ లైనింగ్ అయితే పెట్టుకోవాలి. ఒక సైడే చూపించినాని మళ్ళీ ఇంకో సైడ్ కూడా మీకు చిన్నగా ఇదైతే కొంచెం స్పీడ్గా అయితే చూపిస్తానండి. నేను వీడియో అనేది కొంచెం స్పీడ్ అయితే పెట్టిన. సేమ్ ప్రాసెస్, కాకపోతే క్లాత్ మనం పెట్టుకొని కుట్టడాన్ని కొంచెం రివర్స్ సైడ్లో పెట్టుకుంటే మనకి ఈజీగా నీట్గా అనేది వస్తుంది. ఇట్లా ఇవి సేమ్ 4 మళ్ళీ మనం సమానం అనుకుంటూ ఒక కుట్టు కుట్టుకొని మళ్ళీ పైన వైపు నుంచి మళ్ళీ రివర్స్ చేసుకొని ఒక కుట్టు అనేది కుట్టుకోవడమే. వీడియో అనేది కొంచెం లెంతీగానే వచ్చిందండి. ఇది నేను రెండు వైపులా చూపించాలని చెప్పేసి షూట్ చేసిన కాబట్టి కొంచెం లెంతీగా వచ్చింది. ఒకే వైపు అంటే సరిపోతుండే, కాకపోతే మీకు క్లారిటీగా అర్థం కావాలని చెప్పేసి షూట్ చేసిన. చూస్తారు కదా, సేమ్ దీన్ని కూడా పైన వైపు నుంచి ఒక చిన్న కుట్టు అనేది, ఎక్కువ గ్యాప్ అయితే ఇవ్వద్దండి, ఒక చిన్నగా ఒక కుట్టుకు కుట్టుకు గ్యాప్ ఎంత ఉంటుందో అంత ఉంటే చాలు. ఇట్లా కుట్టేసుకొని సేమ్ దీన్ని కూడా రివర్స్ మనము చేసేసుకొని సన్నగా ఫోల్డ్ అయితే చేసేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని కుట్టడం వల్ల బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుందండి. చాలా వరకు ఇట్లాంటి కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్లనే బ్లౌజ్ అనేది నీట్గా అయితే ఉండదు, కొంచెం కుచ్చుకోవడము అట్లా అయితే జరుగుతుంది. ప్లెయిన్ శారీస్ ఉన్నప్పుడు పర్లేదు, కానీ కొంచెం పట్టు శారీస్ కానీ ఇట్లా కొంచెం ఇప్పుడైతే సపరేట్గా ఎక్కువ వేసుకుంటారు కదండి బ్లౌజులు అనేటివి రెడీమేడ్లా, అట్లాంటివి తెచ్చుకున్నప్పుడు కానీ మనం ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, లోపల నుంచి మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు వేసుకున్నప్పుడు కూడా. చూస్తుర్రు కదా, నీట్గా అయితే నేను రెండు సైడ్లు అయితే క్రాస్ పట్టీలు అనేటివి జాయింట్ అయితే చేసుకున్నా. ఇది కూడా చూపిస్తా అండి. దీన్ని కూడా కింది సైడ్ అయితే నేను ఒక చిన్న కుట్టు అనేది వేసేసుకొని పెట్టేసుకుంటే నీట్గా క్రాస్ పట్టీలు అనేటివి షేప్ కూడా అండి పర్ఫెక్ట్గా మనకు కూసుంటుంది మన బాడీ పైన కూడా. ఇది
చూసారు కదా, దీన్ని కూడా ఎక్స్ట్రా కొంచెం ఉంటే కట్ చేసుకొని నీట్గా అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నా. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో అయితే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా. Thanks for watching అండి. బాయ్ అందరికీ.